హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel punnavlvlogs. నేను ఈరోజు మినీ గార్డెన్ మిద్దె తోట వీడియో తీయబోతున్నా. వీడియో ఏంటంటే ఉల్లిగడ్డ పొట్టు, పాలకూర, మన ఏవి ఆరెంజ్ తొక్కలు, బనానా పీల్స్ అన్నీ కలిపి మిక్స్ చేసి నేను ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయింది మన పూల మొక్కలకు, పండ్ల మొక్కలకు. చాలా ఔషధ గుణాలు ఉంటాయి దాంట్లో. మనకి లిక్విడ్ జ్యూస్ అయితే ఎలా తీసుకుంటామో నేను ఆ ఫర్మెంట్ చేసి ఒక వారం రోజులు మాత్రం ఫర్మెంట్ చేసిన. ఫర్మెంట్ చేసి నేను ఇప్పుడు దాన్ని ఇప్పుడు లిక్విడ్గా నేను ఇయ్యబోతున్న చెట్లకి. మనం చూద్దాం రండి. ముందుగా ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్లకి అందరికీ నా నమస్కారాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మనం ఇప్పుడు వీడియో చూద్దాం రండి మన మిద్దె తోటలో. ఇలా అండి, ఇగో ఉల్లిగడ్డ పొట్టు ఇక్కడ చూడండి ఎన్ని కనిపిస్తున్నాయి కదా. లిక్విడ్ అయితే ఎంత బాగా తయారైందో. ఇక ఆరెంజ్ పీల్స్ అన్నాను కదా, పూల మొక్కలు, బనానా పీల్స్. ఇంతకుముందు కూడా గతంలో కూడా నేను పూల మొక్కల వీడియో తీసినాను. ఆ పూల మొక్కల వీడియో పూజకు వాడిన పువ్వులు కదా, అవి నేను ఇంతకుముందు వీడియో తీసినాను, మీరు చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇట్లా వడగట్టుకొని ఇక ఉల్లిగడ్డ పొట్టు ఇదంతా మళ్ళీ నేను ఇదంతా తీసి కిచెన్ వేస్ట్లో వేసేస్తాను, పక్కకు తీసి పెట్టుకొని. ఇప్పుడు ఇది 1 లీటరు లిక్విడ్. ఈ 1 లీటర్కి 4 లీటర్స్ వాటర్ కలుపుకొని మనం ఇప్పుడు ఈ లిక్విడ్ అనేది కొన్ని కొన్ని మొక్కలకు ఇచ్చుకోవచ్చు. నేను ఇప్పుడు ఇందులో పోస్తున్నా. ఇప్పుడైతే 1 లీటర్ వాటర్ తీసుకున్నా. అందులో ఇప్పుడు 2 లీటర్స్ ఈ లిక్విడ్ ఉన్నది.
ఇట్లా ఒక ఫోటో దిగు. చూశారు కదా, ఇగో ఇట్లా తయారైంది ఇది లిక్విడ్, పల్సగా అయింది చాలా. ఎందుకంటే ఇందులో పాలకూర, ఉల్లిగడ్డల ఇక ఉల్లిగడ్డల పొట్టు, మన బనానా పీల్స్, ఆరెంజ్ మొక్కలు ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నీ పువ్వులు అన్నీ వేసేసాను నేను. మొత్తం మన ఇంట్లో వాడే కూరగాయలు అన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇగో ఇక్కడ దాలిమ్మ చెట్టు పోస్తున్నాను చూడండి. ఇక్కడ కూడా పండ్ల మొక్కలే. ఇక్కడ చిక్కుడు చెట్టుకు చూడండి, ఇక్కడ పచ్చిమిరపకాయల చెట్టు వచ్చింది ఇక్కడ కూడా. ఇట్లా కాయలు కూడా బాగా కాస్తాయి అన్నట్టు పచ్చిమిరపకాయలు కూడా. ఒక్క చెట్టు ఉంటే మనకి మంచిగా కాయలు వెళ్తాయి. ఇక్కడ మాత్రం ఇక పారిజాతం చెట్టు. ఈ ఆల్ ప్లైస్ సెట్ అండి, ఇగో ఎంత పెద్దగా అయింది చూడండి. ఇగో ఆల్ ప్లైస్ సెట్ మన భోజవారాకు రైస్లో వేసుకోవచ్చు. మనము బిర్యానీ చేస్తాం కదా, బిర్యానీలో వేసుకోవచ్చు. మటన్లో కానీ చికెన్లో కానీ వేసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. నేను వాడేదంతా ఇది లిక్విడ్ కిచెన్ వేస్ట్ అండి. నేను ఏమి మాత్రము వేయను నేను. ఇక్కడ పోస్తున్నాను. మనము 15 డేస్కి ఒకసారి ఇచ్చుకోవాలండి ఈ లిక్విడ్ అనేది. ఏ పూల మొక్కలకైనా చాలా బాగా పూలు పూస్తాయి. ఇక్కడ రాధామాధవ చెట్టు.
ఇక్కడైతే ఇగో సన్నజాజి చెట్టు, సన్న ఇది విరజాజి, చాలా బాగుంటాయండి పూలు కూడా, చాలా బాగా పూస్తాయి పూలు, సన్నగా పూలు, స్మెల్ కూడా బాగుంటాయి ఆ పూలు. ఇది కూడా ఒక మల్లె చెట్టే అండి. ఇది కూడా లిల్లీ పూలు ఇది కూడా. ఇక దేనికైనా ఇలా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతా మొత్తం ఇట్లా ఇదంతా తీసి కిచెన్ వేస్ట్ వేసేస్తాం. చూడండి ఇగో ఇట్లా వస్తున్నాను నేను. ప్రతి మొక్కకు ఇట్లా కొన్ని కొన్ని వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. పూల కుండీలో, కుండలో ఎక్కడ మొక్క ఉంటే అక్కడ. ఒకసారి కొంచెం పప్పాయగా, పప్పాయ చెట్టు చూడండి ఎంత బాగా వచ్చిందో. పప్పాయ కూడా చాలా మంచిది. నువ్వు పప్పడికాయలు పప్పాయ చెట్టు పెట్టుకుంటే, మేమైతే పెట్టలేదు, అదే వచ్చింది. అయితే ఇది షుగర్కు చాలా బాగా పనిచేస్తుందండి. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ రోజు ఒక ముక్కనన్నా తినాలి పప్పాయ పండు. కాయలు అవుతాయి కదా, కాయలు అయితే తెచ్చుకొని మాగబెట్టుకొని ఆ పండు కోసుకొని ఒక్క ముక్క తిన్నామనుకో మనము, షుగర్ ఎంత బాగా కంట్రోల్ అవుతుంది అంటే అంత బాగా కంట్రోల్ అవుతుంది. మనకు చాలా హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇది మొక్క పెట్టుకోవచ్చు, ఎవరైనా ఈజీగా పెంచుకునే మొక్క పప్పాయ.
ఇక్కడ కాకర చెట్టు ఉన్నది. ఈ షో ప్లాంట్కు ఎన్ని చిన్న చిన్న పాట్లలో ఉంటాయి కదా, వాటికి కూడా కొంచెం కొంచెం ఇచ్చుకోవచ్చు మనము. ఇక్కడ వెళ్దాం రండి. ఇప్పుడైతే చలికాలం సీజన్ కదా, కొంచెం కొంచెం ఇచ్చుకున్నా సరిపోతుంది. మరి సమ్మర్లో అయితే ఇక కొంచెం ఎక్కువనే ఇచ్చుకోవాల్సి వస్తుంది. నేనైతే 1 లీటర్ వాటర్ లిక్విడ్ ఒక 4 చెట్లకు ఇస్తాను. ఎప్పుడు ఏదో ఒక లిక్విడ్ ఇస్తూనే ఉండాలండి, లేకపోతే ఈ చెట్లు అనేది మనకి టబ్బులలో కదా గ్రోత్ అవ్వవు. ఇక్కడైతే కలమాకు చెట్టు చూడండి ఎంత పెద్దగా అయింది. ఇట్లా పాట్లు ఇట్లా స్లోప్ షో ప్లాంట్ కూడా ఇట్లా పోసుకోవచ్చు. కట్ చేయండి. ఇట్లా సకిలెంట్లు కూడా నేను ఇందులో పెట్టుకున్నానండి. నేను ఈ వీడియో కూడా చేస్తాను తర్వాత, సకిలెంట్లు ఎట్లా పెంచుకున్నాను, నేను ఎట్లా తెచ్చుకున్నాను, నేను ఎక్కడ తెచ్చుకున్నాను, ఈ సకిలెంట్ వీడియో కూడా నేను చేస్తాను తర్వాత. తర్వాత వీడియోలో చాలా మంచి మంచి వీడియోస్ వస్తాయి, యూస్ఫుల్ అయిన వీడియోలు మీరు చూడాలి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇక్కడైతే ఇందులోనే సకిలెంటు, ఇందులోనే పుదీనా, ఇందులోనే టైటిల్ వేర్ వచ్చింది. ఇన్ని వచ్చినాయి చూడండి ఇక ఒక్క టబ్లోనే. ఇక్కడ.
రెండు రోజులు అయింది కదా, జర వర్షము చల్ల చల్లగా ఉంది కదా వాతావరణము, అన్నీ కొంచెం వడబట్టినట్టు అయినాయి చెట్లన్నీ కొద్దిగా. అందుకే నేను కొంచెం మళ్ళీ లిక్విడ్ ఇస్తే కొంచెం మంచిగా క్యూర్ అవుతాయి అని నేను ఇలా చేస్తున్నా. ఇక్కడైతే నా మిద్దె తోటలో ఇక దొండ చెట్టు చూశారు కదా. బంద్. చూడండి, ఇప్పుడు వచ్చేది క్రిస్మస్ పండగ కదా. ఇంటి ముందులో పెట్టుకొని దీన్ని ఒక షో ప్లాంట్ లాగా చేస్తారు కదా. ఇది లైట్లు వేసుకొని దీనికి అంత డెకరేషన్ చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా పెంచుకోవచ్చు ఈజీగా ఈ మొక్కని. వేస్టేజ్ అంతా ఇప్పుడు అందులో లిక్విడ్లో తీసిన వేస్టేజ్ మొత్తం ఇట్లా కిచెన్ వేస్ట్లో వేసుకోవాలి, ఇట్లా కలుపుకోవాలి. నేను ఇప్పుడు ఇగో ఇట్లా చూపిస్తున్నా చూడండి. ఉల్లిగడ్డ తొక్కలు, పాలకూర, ఫ్రూట్స్ అన్నీ, ఆరెంజ్ తొక్కలు, ఎగ్గు, ఇక ఎగ్గు పొట్టలు కూడా వేసిన చూడండి. ఇగో ఎగ్గు పొచ్చలు కూడా ఇట్లా వేసేసుకొని ఆ వేస్టేజ్ అంతా ఇందులో వేసుకొని మళ్ళీ వేస్ట్ చేయకుండా పారేయకుండా ఇట్లా ఇట్లా మట్టిలో కప్పేస్తే కిచెన్ వేస్ట్ తయారైపోతుంది. దీంట్లో ఒక మొక్క పెట్టుకోవచ్చు మనం. చూశారు కదా, నేనంతా ఇట్లా వేస్ట్ చేయకుండా ఏదైనా మన కిచెన్లో వచ్చే వేస్టేజ్ మొత్తము ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం లిక్విడ్ కింద వాడుకోవచ్చు, కిచెన్ వేస్ట్ కింద వాడుకోవచ్చు. మనం మట్టిలో సాయిల్లో కలుపుకుంటే అవి మనకు చెట్లకు అనేది మనకు ఎరువుగా తయారైపోయి, ఆ ఎరువు తయారయ్యి ఎరువుగా తయారవుతుంది. ఆ తయారైన ఎరువు తీసుకొని మనం చెట్లకు మొక్కలకు వాడుకోవచ్చు.
ఎంత చిన్న మొక్క పెట్టినా చాలా మంచిగా గ్రోత్ అవుతుంది, చాలా మంచిగా పెరుగుతుంది. మీరు కూడా ఇట్లా చేయండి, చేసి చూడండి. ఆకుకూరలు కానీ ఏది కానీ వేస్ట్ చేయకుండా పాడేయకుండా మనం ఇట్లా లిక్విడ్ వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం లిక్విడ్ బియ్యం కడిగిన నీళ్ళు అయినా, పప్పు కడిగిన నీళ్ళు, మటన్ కడిగిన నీళ్ళు, చికెన్ కడిగిన నీళ్ళు, మన గుడ్ల పొచ్చెలు ఉంటాయి కదా, ఆ గుడ్ల పొచ్చెలు కూడా వేస్ట్ చేయకుండా అన్ని ఒక దాంట్లో ఒక బకెట్లో వేసుకొని అందులో వాటర్ వేసుకొని కొంచెం ఫస్ట్ కొన్ని వేసుకోవాలి, వాటర్ ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు ఈ డబ్బా ఉంది కదా, లీటర్ డబ్బా, దీంతో ఒక 4 డబ్బాలు పోసుకుంటే మంచిగా వాటికి సరిపోతుంది. ఎందుకంటే వేస్టేజ్ ఉంటుంది, ఎట్లయినా కిచెన్ వేస్ట్ అనేది వస్తుంది ఇంట్లో. మనం ఈ బకెట్లో సగం తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ బకెట్ ఉంది కదా, 10 లీటర్ల బకెట్. ఈ 10 లీటర్ల బకెట్లో ఒక 4 లీటర్ల వాటర్ తీసుకొని ఆ 4 లీటర్ల వాటర్కి తగ్గట్టు ఆ కిచెన్ వేస్ట్ మొత్తం తెచ్చి మనము బకెట్లో వేసుకుంటే నీకు ఒక వారం రోజులు పర్మెంట్ చేసుకుంటే దాని లిక్విడ్ అనేది చిక్కగా తయారైపోతుంది. చిక్కగా తయారైనాక అది తీసుకొని మనము ఒక లీటర్ లిక్విడ్కు ఒక 4 లీటర్లు వాటర్ పోసుకొని మనం చెట్లకు ఇచ్చుకోవచ్చు. అది చెట్లు అనేది చాలా మంచిగా పెరుగుతాయి, పూలు బాగా వస్తాయి, కాయలు కూడా బాగా వస్తాయి. చూడండి మీరు కూడా చేసి. నేనైతే ఇలా చేస్తున్నాను చూడండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఏమన్నా నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి. నా వీడియోలు మాత్రం ఇంకా ముందు ముందు చాలా మంచి వీడియోలు వస్తాయి, చాలా బాగుంటాయి. మీరు వీడియోలు ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నుంచి చివరి దాకా చూడాలి. చూస్తే ఆ వీడియోలో ఏముంది అనేది మీకే అర్థమవుతుంది. మధ్యలోగా చూసి అరే ఇందులో ఏం లేదు కదా అని కొట్టి పారేయకండి, తీసి పారేయకండి. వీడియోని లైక్ చేస్తేనే మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది చేయడానికి, వీడియో చేయడానికి. అందుకని మీరు ప్రతి ఒక్క వీడియో చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. అంతకన్నా మించి ఇంకా ఏం చేసేది ఏం లేదు. ప్రతి ఒక్క వీడియో చాలా మంచి మంచి వీడియోలు వస్తాయి. ఎందుకంటే పూజ వీడియోలు వస్తాయి, భజన వీడియోలు వస్తాయి, ఇక్కడ టెంపుల్స్ వీడియోస్ వస్తాయి, ప్రతి ఒక్క వీడియో వంటల వీడియోలు వస్తాయి. ప్రతి ఒక్క వీడియో ఇది వేస్ట్ అనేది కాకుండా ఆ ఏముందిలే అనే దానికన్నా చూస్తే మీకు అర్థమవుతుంది. ఈజీగా తీసేయకండి, ఏ వీడియో అయినా చూడండి, చూసి ఒక్క లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఇలా చేస్తే బాగుంటుంది అనేది మీకు కూడా తెలుస్తుంది. ఒక్క లైక్ ఇవ్వండి.